బుజ్జి, త్వరలోనే మన పెళ్ళి కదా. పెళ్ళంటే నీకు అసలేం తెలుసు?
జీలకర్ర బెల్లం ఇవి రెండు వేరు చేయలేనంతగా కలిసిపోతాయి. పెళ్లి తర్వాత భార్యాభర్తలు కూడా జీవితాంతం అలా కలిసి ఉండాలని ఇవి తలపై పెట్టిస్తారు. ఇది మంగళసూత్రం. మంగళం అంటే పవిత్రత, సూత్రం అంటే తాడు. ఇది మెడలో పడగానే పెళ్లి అగ్ని కంటే పవిత్రం అవుతుంది. పుట్టింటికెళ్తే అత్తారింటిని, అత్తారింటికెళ్తే పుట్టింటిని మర్చిపోకూడదనే రెండు బొట్లున్న తాళిని మెడలో కట్టిస్తారు. తలంబ్రాలంటే తలపై నుండి రాలిపడేవి. ఆ ఇంట్లో సిరి సంపదలు కూడా అలా వచ్చి పడాలనే తలంబ్రాలు పోయిస్తారు. 7 అడుగుల్లో ప్రతి అడుగుకి ఒక అర్థం ఉంది. మొదటి అడుగు అన్నపానాల కోసం, రెండో అడుగు సుఖ సంతోషాల కోసం, మూడో అడుగు వ్రతాల కోసం, నాలుగో అడుగు సంతానం కోసం, ఐదో అడుగు సంపద కోసం, ఆరో అడుగు పాడి పంటల కోసం, ఏడో అడుగు సఖ్యత కోసం. ఒకరి వెంట ఒకరు 7 అడుగులు నడిచి ఆరో ప్రాణంగా ఐదో తనాన్ని మూటగట్టుకొని నాలుగు దిక్కుల సాక్షిగా మూడు ముళ్ల బంధంతో రెండు జీవితాలు ఒకటయ్యేదే పెళ్ళంటే.
వావ్, సూపర్ బుజ్జి. ఊహించుకున్న దానికంటే నిజం ఇంకా అందంగా ఉంది. బుజ్జి, ఇప్పుడు నాకేమర్థమైందంటే పెళ్ళనేది జీలకర్ర బెల్లం తాలిబొట్టే కాదు, జీవితాంతం నీ చేయి పట్టుకొని కలిసి నడవడం.